క్రమక్రమంగా ద్వాప్రయోగంలో రాగం పెరిగి లోభం పెరిగి ఒకనొక్కడు చంపుకోవడం రాగానే ధర్మంలో రకరకాలైనటువంటి ప్రవర్తనలు రావడం మొదలు పెడతాయి రాగము అనగా ప్రేమ వీడు నావాడు ఈమె నాది ఈ కొంప నాది ఈ నాది ఈ రొంప నాది అనుకుంటూ ఈ నావి నావి అనుకుంటూ వాటి మీద ఎక్కువ వెర్రి ప్రేమ పెంచుకుంటే దాన్ని రాగము అన్నారండి ఇది రాగం అంటే ఇక రెండోది ద్వేషం చిచ్చి వీడునవాడు కాదు వీళ్ళకి నాకు సంబంధం లేదు వీళ్ళని దూరం పెట్టాలనుకోవడమే ద్వేషం ఈ రాగద్వేషాలతో పాటు లోభం కూడా పెరుగుతుంది లోభం అనగా ఈ డబ్బు నా దగ్గర తప్పే ఎవరి దగ్గర ఉండకూడదు దీనికి ఉదాహరణ దుర్యోధనుడు అనమాట మొత్తం స్థలం ఉన్నది పొలం నాది కిరీటం నాది సూది ఓపినంత స్థలం కూడా పాండవులకి ఉన్న ఇదే లోభం అంటే ఆ బోయి లోభం లేకుండా కలియుగంలో ఎవడో ఉండట అంతో ఎంతో ఉంటుంది కానీ అంతో ఎంతో ఉంటే పర్వాలేదు కానీ అంత లోభమే ఉంటే వాడు అంతమైపోతాడట కలియుగంలో లోభం చాలా ఎక్కువగా అనమాట అబ్బో పొరపాటు ఐదు వందలు తీసేశాను ఏది పురాణం అయిపోయాక ఇద్దాం అనుకుంటాడు జేబులో చేయటగానే ఐదు వందలు ఒకటి వచ్చేసింది అనమాట అరేదే లోపల తోసేసి ఈ జేబులో చేడతాడు ఐదు రూపాయలు కనపడుతుంది ఐదు కూడా ఎక్కువ అని ఒక రూపాయి బిళ్ళు అక్కడ పెడతాడు ఈ మధ్యని కదా పాపం ఒక పురోహితుల వారికి పావలా బిళ్ళు పెట్టాడు ఒకడు మహానుభావుడు మరి ఈ పావలాలు అదృపాయాలు అలా తీసుకొచ్చాడండి అంటే లోకుగా ఉన్నారు పురోహితులు అంటే మీకు అసలే వాళ్ళు ఎంతో అద్భుతమైన కార్యక్రమాలు చేసి మనల్ని అనుగ్రహిస్తున్నారా వాళ్ళకేమో పళ్ళెల్లో పావలా వేస్తాడా నిజంగా ఆశ్చర్యపోయారండి ఇది ఎక్కడో జరిగితే నేను చెప్పను మా పీఠానికి మా ప్రధాన అర్చకుడు పాప మా వాడు మా సాయి మనోజ్ ఉన్నాడు వాడి పళ్ళెంలో వచ్చి ఒక రోజున అదృపాయ పెళ్ళేశాడు వాడు పావలాను వాడు పట్టుకొచ్చి గురువుగారు ఇదేమిటండి అని అడిగాడు నన్ను అడుగుతే వింటారు మధ్యలోనూ అన్నాను అంటే నా పళ్ళల్లో వేసే రెండు గురువు అన్నాడు ఫోన్ లేరని ఆయన రేపు ఎలాగో మహాలింగ ప్రతిష్ట చేస్తున్నాం చిల్లర డబ్బులు ఉంటాయి కదా అందులో అంతే ఎంత పాపం అది పనికి మాల వస్తువులు ఇతరులకు ఇవ్వడం అంటే అదే లోపం అంటే నీకు పనికిరాదు కనుక పావుల పెళ్ళ పళ్ళెల్లో వేస్తావా హుండీలో వేస్తావా ఇంకా చిరిగిపోయి నోట్ ఎందుకు పనికిరాకుండా ఉంటుంది నెంబర్ కూడా చిరిగిపోయే నోట్లు ఉంటుంది సరే ఆ నోట్లన్నీ పట్టుకొచ్చి హుండీ లేదా పాపం బ్రాహ్మడు లోకుగా దొరికితే వాడికి పెట్టేయడం అనమాట అందుకే హిందీలో మరీ గాయ్ బామన్ కే హాత్ చచ్చిపోయిన ఆవుని బ్రాహ్మడికి దానం చేయడం సామెత పుట్టింది అత్యంత ప్రాచీన కాలంలో ఒక ఊళ్ళో ఓ సర్పంచ్ గారు ఉండేవారు అంటే గ్రామాలకి ప్రెసిడెంట్లు ఉంటారు కదా సర్పంచ్లు ఏకగ్రీవంగా ఎన్నికైపోయండి ఆయన పోటీలు లేవు అని చేత ఆయన ఎప్పుడు ఆయనే సర్పంచి ఆయన ఒట్టి పిసినుగొట్టు చూస్తూ చూస్తూ ఎవరికి ఒక్క పైసా దానం ఆయన అరి భార్య కూడా మజిద్ అయితే గెదగెదలాడిపోయి ఎందుకే మజ్జిగ అమ్ముకుంటే డబ్బులు వస్తాయి మంచినీళ్ళు తాగు గంజి తాగని వాట అంత ఆయన కొంతమంది అదృష్టం అలా పుడతారు పాపం ఇంట్లో చాలా ఆవులు ఉన్నాయి ఈ ఆవుల పాలు అమ్ముకునే అమ్ముకునేవాట దూడకు కూడా ఇంత పోయాడు ఆయన దూడకి పోయాడు దూడ వేసిన పేడ కూడా అమ్మేసుకుంటాడు ఆయన అంత గొప్ప లోభి అటువంటి ఆ సర్పంచి గారి దొడ్లో ఉన్న ఒక ఆవుల్లో దాదాపు ఆ రోజుల్లో ఇప్పుడంటే చాలా ఎక్కువ ఖరీదు కానీ వెయ్యి రూపాయలు ఖరీదు చేసే ఒక ఆవు చావడానికి సిద్ధమే నేల మీద పడిపోయిందిట అని గురక పెట్టుకుంటూ నానాయాతన పడిపోయి కొట్టుకు చచ్చిపోతుంది ఇప్పుడు ఈ సర్పంచ్ గారికి భయం కలిగింది అయ్యో ఈ ఆవును ఎలాగో బతికించబోలేను ఏమని వేసినా బతికేటట్లేదు డాక్టర్ గారి దగ్గరికి వెళితే వైద్యుడు ఎక్కువ డబ్బులు వసూలు చేస్తాడు వెయ్యి రూపాయలు లాగేస్తాడు వెయ్యి రూపాయల అవు కోసం వెయ్యి రూపాయల మందు ఖర్చు పెట్టాలి మందు వేసినంత మాత్రం చేతనే ఆవు బతుకుతుందనే నమ్మకం లేదు అది ఎలాగో చూస్తుంది కాబట్టి డబ్బులు దండగా చేయకూడదు ఇప్పుడు నాకు పెద్ద సమస్య వచ్చింది ఆవు చావు నుంచి తప్పించుకోలేదు కానీ చచ్చిన ఆవుని శ్మశానానికి పంపడానికి అడిగి పది రూపాయలు ఇవ్వాలి ఈ పది రూపాయల ఖర్చు ఎలా తప్పుతుంది అనిపించింది ఆయనకి అనుకునే విచారంగా తన ఇంటి అరుగు దగ్గరకు వచ్చాడు ఆ రోజులో పెద్ద పెద్ద అరుగులు ఉండేవి కదా ఇళ్లకు ముందు పెద్ద అరుగులు ఉండేవిలండి అపార్ట్మెంట్లు దరిద్రపు కంపార్ట్మెంట్లు కదనమాట ఇప్పుడు అపార్ట్మెంట్లు అంటే ఇక్కడే వంట ఆ పక్కనే పెంట ఇక్కడ వంట చేసుకుని భోజనం చేసిన వెంటనే పెంటలోకి పరిగెడతాడు అనమాట అసలు ఈ రెండు పక్కన ఉండడం వల్ల వీడికి ఎప్పుడూ పెంట కదే అటాచ్డ్ బాత్రూమ్ అని దానికి పైగా పేరు ఒకటి అనమాట ఎంత దారుణం ఇక్కడ పోపులు పటపట్లో అక్కడ పెంటగదిలో ఉన్నటువంటి పిటపట్లో తిరిగి అనమాట అంత దరిద్రంగా దరిగిపోయింది రావరావా ఇలా అరప్పి కొన్ని తిరిగి కాలం అలా అయిపోయింది కానీ పూర చక్కగా మాకు పెద్ద లంకంత కొంపు ఉండేది ఆ కాకినాడ దగ్గర ఆ ఇంటికి చుట్టూ త పెద్ద అరుగు అనమాట ఆ అరుగు మీద కూర్చుని ఉంటే ఊర్లో ఎవరు పెడుతున్న కనపడేవారు అనమాట ఎంత బాగుండేదండి మా పెద్ద మామయ్య గారు ఉండేవాడు ఆ అరుగు మీద కూర్చుని ఎవరే రారా అని కాసేపాడు పిలిచి అడిగిని గారెలు పెట్టి పంపేవాడు ఆయన పోయింది ఆ కాలం అంతా అందుకని చిన్నప్పుడు అరుగులన్నిటిలోన ఏ అరుగు మేలు పండితులు కూర్చుండు మా అరుగు మేలు అని పాటలు కూడా పాడేవారు అటువంటి అరుగు మీదకి వచ్చారు పాపం సర్పంచ్ గారు ఎందుకు వచ్చారు ఈ సర్పంచ్ గారు పది రూపాయలు పంచి పడకుండా ఉండడం కోసం చిరిగిపోయిన పంచి అగ్గట్టుకుని వచ్చాడు అక్కడికి సరిగ్గా ఆయన ఆ అరుగు దగ్గరికి రాగానే ఆ ఊరి పురోహితులు వారు కనపడ్డారు ఐసర మధ్య అనుకున్నాడు ఆయన ఏముండో ఈ పురోహితులు వారు ఇలా రండి అన్నాడు వెంటనే ఆయన ఢామ్ అనే శబ్దంతో కింద కుప్పకూలి పడిపోయట ఎందుకంటే ఈ సర్పంచ్ గారు ఏనాడు పురోహితులని ఇంటికి రానివ్వడం ఒక్క రూపాయి ఎవడికి ఎవడం అంత పేనాశాడు అటువంటిది పురోహితులు వారు పంతులు గారు ఇలా రండి అనగానే ఇది కళ నిజమా హా హా అని ఫిట్టొచ్చు కదా పడిపోయాడు ఆయన ఆ తర్వాత ఆయన మొహమ్మీదని నీళ్లు చల్లారు సర్పంచ్ గారు చల్లగానే ఇప్పుడు పురోహితుల వారు లేచి కూర్చుని అయ్యా ప్రెసిడెంట్ గారు నిజంగానే తమరు పిలిచారా అండి తమరి ఇంటి నుంచి ఇలాంటి పిలుపు వస్తుంది ఎప్పుడు అనుకోలేదండి నేను ఈ ఆనందం తట్టుకోలేకపోతానంటే ఈ ఆనందం తట్టుకోవడం బాబు నేను నీకు గోదానం చెప్దామనుకుంటున్నాను అన్నట్ట మళ్ళీ దామ్మని మళ్ళీ నీళ్లు మీద చల్లారు మీద జల్లాక మాటి మాటికి పడిపోతావు పంతులు అని అనగా మరి ఏం పడిపోక చేయను అండి మీ ఇంటి దగ్గర నుంచి పిలిపే రాదు వస్తే మాత్రం దానం అనే మాట అసలు రాదు మీ ఇంట్లో ఒకటే దానం అని లోపల అనుకుని తప్ప ఇంకే దానం ఉండదు ఇప్పుడు దానం ఇస్తున్నావా అనుకుని నిజమేనా అండి హై బాబోయ్ నాకు హార్ట్ అటాక్ వచ్చేస్తుంది రేపు పంచమండి రేపు వచ్చి సంకల్పం చెప్పించి దానం పుచ్చుకుంటాను అన్నాడు ఈయన ఆయాసంగా వెంటనే ఎల్లయ్య పుల్లయ్యా రమ్మని ఊళ్ళో వాడిన నలుగురు పిలిచి ఏమండి పురోహితుల వారు రేపటిదాకా ఆగనం ఈ క్షణమే వీరందరి సన్నిధానంలో ఎంతమంది సాక్షులుగా మీకు గోదానం చేస్తున్నాను పుచ్చుకుంటారా లేదా అనగానే అసలు మీకు ఈ సంకల్పం రావడమే గొప్పతీదండి పోసేయండి నీరు అన్నాడు ఆయన వెంటనే ఈయన ప్రెసిడెంట్ గారు కాసి నీళ్లు అట్టుకొచ్చి అందరూ చూస్తూ ఉండగా నేను గోదానం చేస్తున్నాను మీరే సాక్షులు అని నేను నీళ్ళు చేతిలో పోసి గోదానం చేసేసానన్నట్ట పాపం అమాయకుడు అలాంటి వాడు ఆ పురోహితుల వారు అందుకని ఆనందంతో పొంగిపోయాక ఎక్కడుందండి నా గోవు అన్నట్ట ఇలా రాయ అని తీసుకొచ్చి అది గో ఆ గోవేనిది అన్నాడు ఇప్పుడు మళ్ళీ పడిపోయాడు ఆయన ఆవు చచ్చిపోతుంది అక్కడ ఓ పక్కన ఈ ఆవు నేను ఇచ్చే అట్ట దుర్మార్గుడు అప్పుడు ఆయన తెల్లబోయి అయ్యా ఆ ఆవు చచ్చిపోవడానికి సిద్ధంగా ఉన్నట్టుంది అండి అంటే నేను బతికున్నది చచ్చిందని లేదుగా గోదానం చేస్తానన్నాను ఇంకా దాని ముక్కులో కాస్త ఊపిరి ఉంది అంత ఎంతో ప్రాణం ఉంది ప్రాణం ఉన్నదాన్ని నీకు దానం చేశాను చచ్చిందని చేయలేదు కదా ఆ ఆవు నీదే నాకే సంబంధం లేదు పట్టుకుపో అన్నట్ట హరి దొర్మారు కూడా నీవు దానం చేస్తానన్నప్పుడే నాకు రవ్వంత అనుమానం రావాల్సింది ఏదో ఆవు వస్తుంది కదా అనుకుని ఆనందంతో పుచ్చుకున్నాను చివరికి గోదానం ఇస్తానని ఈ చచ్చిన ఆవుని బయటికి ఎడడానికి పది రూపాయలు చేత తగలబెట్టిస్తావా అని మనసులో బాధపడ్డాడు ఆయన అనుకుని ఆ ఆవు దగ్గరకు వచ్చి చూశాడు దీని పరిస్థితి ఏమిటని అది అంటోంది ఈయన కొంచెం ఆయుర్వేదం వైద్యం వచ్చు పశు పశువైద్యం కూడా వచ్చు విషయం అర్థమైపోయింది దానికి ఏంటంటే కొంచెం కఫం గొంతు కట్టబడింది తప్ప దానికి అది చావట్లా ఓహో ఇదే అనుకున్నాడు ఆయన వెంటనే బయటికి వెళ్ళి ఉత్తరైన ఆకులు దురదగుండావుకులు ఈ రెండాకులు పట్టుకొచ్చి వాటి పసరు పిండి ఆ ఆవు ముక్కుల్లో పోయిగానే అని తుమ్మింది అది వెంటనే దాని గొంతుకులో ఉన్న కఫం కింద పడింది టెక్కని లేచి నిలబడిపోయింది ఆవు ఆవు లేచి నిలబడగానే ధామ్మని శబ్దమైంది ఏమిటి పక్కన వచ్చి పెరాలసిస్ వచ్చి పెడిపోయాడు సర్పంచ్ గారు అయిపోయాడు అయ్యయ్యో ఓ రూపాయి ఇచ్చి ఈ పురోహితుల ద్వారా ఈ గోవుకి వైద్యం చేయించుకుంటే వెయ్యి రూపాయలు గోవు మిగిలేదు ఈ గోవుని దానం ఇచ్చాననే వెంగతో వెంటనే డామ్మని పడిపోయాడు ఇక లేవలే చచ్చిపోయాడు తర్వాత అలాంటి వాళ్ళు ఉంటారు లోభులండి పరమలోభులట అందుకనే మరీ గాయ్ కే హాత్ ఆవుని దానం చేసేటటువంటి దుర్మార్గులు తయారవుతారట అందుకని ఈ కలియుగం వచ్చే ముందు ఏది ద్వాపరయోగం చివరిలోనే రాగ లోభ రాగద్వేషాలతోపాటి లోభం కూడా పట్టుకుంటుంది పిసినుగుట్లు తయారైపోతారు ప్రతి వస్తువు మీద వ్యామోహం ఉంటుంది ఆ తర్వాత వధ చంపడం మొదలు పెడతారు ఇటువంటి ఈ దుర్మార్గుల్ని చూచి శ్రీ మహావిష్ణువు జాలిబడి సత్యవతికి పరాశరునికి వేదవ్యాసుడనే అనే పేరుతో శుభముహూర్తంలో జన్మించాడు అదే ఆషాఢ పూర్ణిమ అదే గురు పూర్ణిమ అని పిలువబడుతోంది మొదటి గురువు మనకి కృష్ణుడి తర్వాత మానవావతారాల్లో వేదవ్యాసులు అన్నమాట ఆషాఢ పూర్ణిమకి అంత విలువ ఉన్నది ఆ రోజు గురువుని పూజించాలి అందుకని ఆయన ఆషాఢ మాసంలో పూర్ణిమ నాడు యమునా నదీ తీరంలో సరిగ్గా ద్వీపంలో పుట్టాడు గనక ద్వైపాయనుడు అన్నారు ద్వీపంలో పుట్టాడు గనక ఇసుక తిండిలో పుట్టాడు గనక ద్వైపాయనుడు ఆయన కూడా కృష్ణుడిలా నీలంగా ఉంటాడు గనక కృష్ణ అన్నారు వేదములను విభజించటం వల్ల వేదవ్యాసుడన్నారు విభజ్య వేదాన్ చతురహ శిష్యానధ్యాపయత్పురా